హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది మేకపోత మాంసం కేజీ తెచ్చారు. నిన్న వర్షం పడింది, అదిగాక ఆదివారం ఫుల్ వర్షంలో వేడి వేడి అన్నంలో ఇది బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ, బగారా రైస్లో కానీ దేంట్లోనైనా బాగుంటుంది. స్పైసీగా తెలంగాణ స్టైల్లో చేశాను. వచ్చేయండి వీడియోలోకి. ఇది కేజీ మటన్ మేకపోత తీసుకొచ్చారు. మూ ఐదు సార్లు మా బా ముందుగా కడిగేసాను. తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మకాయ మొత్తం వేసేసి కలిపేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి కడిగేసుకోవాలి. మళ్ళీ ఇంకో మూడు సార్లు నీచు వాసన ఉంటే కొంచెం పోతుంది నిమ్మకాయ పిండటం వల్ల. తర్వాత కడిగేసేసి మూడు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకున్న, బాండి పెట్టుకున్న, బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న, ఆనియన్స్ అందులో వేసేసాను. కొంచెం వేగిన తర్వాత పసుపు వేసాను. పసుపు వేసేసి కొంచెం తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూడు పచ్చిమిరకాయలు, జీలకర్ర వేసాను. మళ్ళీ టమాటాలు ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఇది మనకు సగం గ్రేవీ తీసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని ఒకసారి తిప్పుకుని కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం తీసి సగం తీసేసేయాలి. అడుగున కొంచెం ఆయిల్, ఆనియన్స్, కొంచెం టమాటా ఉంటుంది కాబట్టి మిగతాదంతా గ్రేవీది గ్రేవీ చేసేయాలి. తర్వాత కే కేజీ మటన్ కడిగి పెట్టుకున్నాం కదా మేకపోతుంది, అది వేసేసాను. తర్వాత పసుపు వేసాను. మొత్తం కింద నుంచి పై వరకు మొత్తం కలిసిపోయేలాగా మంచిగా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత దీంట్లో వాటర్ అన్నది మనకు వదులుతుంది. ఆ వాటర్ ఇంకిపోయే వరకు ఇది చేయండి. తర్వాత ఈ జార్లో మనం మసాలాకి తీసుకున్నాం కదా, పెరుగు మూడు స్పూన్లు, కొంచెం బిర్యానీ దినుసులు, జీలకర్ర, సాజీరా, చెక్క, లవంగము, యాలక్కాయలు అన్నీ వేసేసి మిక్సీ జార్ పట్టేసాను. ఇదిగోండి వాటరు కొంచెం కొంచెం వదులుతుంది. మొత్తము వదిలే వరకు మూత పెడుతూ ఉండండి. అవి మొత్తం వాటర్ ఇంకిపోయే వరకు కొంచెం అడుగునున్నా పర్లేదు, మొత్తం ఇంకిపోయింది చూడండి. తర్వాత ఇంకిపోయిన తర్వాత బిర్యానీ ఆకు వేసాను. ఇది బిర్యానీ ఆకు వేసిన తర్వాత కొంచెం ఇంకా ఏమైనా ఉన్నా దాన్ని జ్యూసు బాగా పట్టి గ్రేవీకి చాలా బాగుంటుంది. తర్వాత మసాలా వేసాను. మసాలా వేసేసి మొత్తం తిప్పేసుకొని మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు పోసి ఒక గ్లాస్ పోసాను. అవి పోసేసి అందులో వేసేసాను. జీలకర్ర ఒక స్పూను, ధనియాలు రెండు స్పూన్లు, కారం ఐదు స్పూన్లు వేసాను. తర్వాత గరం మసాలా వేసాను. గరం మసాలా వేసేసి రెండు గ్లాసులు మూడు గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇది కుక్కర్లో ఆరు విజిల్స్ రానియండి. నేను కుక్కర్లో పెట్టకుండా మామూలుగా ఉడికిచ్చాను సిమ్లో పెట్టి. మొత్తం ఉడికే వరకు ఒకసారి కారం అన్నీ వేసిన తర్వాత ఒకసారి తిప్పేసేసుకొని బాగా ఉడకనియండి సిమ్లో పెట్టి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఇలా పచ్చిమిరపకాయలు ఒక ఐదు వేసాను. మా ఆయన అట్లా తింటాడు ఇష్టంగా.
మొత్తం వేసుకున్న తర్వాత స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి. మళ్ళీ ఎవరికి ఎవరికైనా మీకు వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి నచ్చితే. తర్వాత ఇదిగోండి మొత్తం ఉడికిపోతుంది. ఇంకా వేడివేడి అన్నము, మా వారికి అప్పటికే ఆకలి వేసేస్తుంది. రాత్రి ఫుల్ వర్షం పడింది. వేడివేడి రైసు, ఇది స్పైసీగా మేకపోతు మాంసం కర్రీ, మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నేను చేసిన విధానము మసాలా స్పైసీగా తెలంగాణ స్టైల్లో చేశాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ నచ్చిందంటే కామెంట్ రూపంలో నాకు చెప్పండి. ప్లీజ్ లైక్ ఇవ్వటం వల్ల మనకి వీడియో ముందు చేస్తుంది, హైఫై వచ్చేలా చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తా ఫ్రెండ్స్.